Hello all, welcome to Matinee Munch. ఈ రోజు మనం రివ్యూ చేయబోయే మూవీ ఓజీ. మనం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న ఓజీ మూవీ రాని వచ్చింది. రివ్యూలోకి వెళ్తే థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నాక Pawan Kalyan name title goose bumps వచ్చేలాగా తీశారు. ఫస్ట్ హాఫ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్ గా ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంది. Pawan Kalyan looks, acting vibe, walking style with background music అయితే నేను ఊహించిన దానికంటే next level. Second half start అయినప్పుడు పవన్ కళ్యాణ్ నడిచొస్తుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటది, నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా నాకైతే సెకండ్ హాఫ్ కొంచెం ప్రెడిక్టబుల్ స్టోరీ లాగా అనిపించింది. ఎమోషనల్ సీన్స్ అయితే ఉన్నాయి కానీ ఇంకా ఉంటే చాలా బాగుండు అనిపించింది. హీరోయిన్ తో సీన్స్ చాలా తక్కువ ఉన్నాయి, అయినా ప్రియాంక రోల్ బాగా చేశారు. Second half first half compare చేస్తే నాకు ఫస్ట్ హాఫ్ చాలా నచ్చింది. స్టోరీ గురించి మాట్లాడాలంటే నాకైతే మనం ట్రైలర్ చూసాక ఊహించినంత రాలేదనిపించింది. మొత్తానికైతే ఇదైతే చూడాల్సిన మూవీయే. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ స్టైల్ కి మూవీ ఎన్నిసార్లు చూసినా తక్కువే. ఓజీ మూవీకి నా రేటింగ్ అయితే 4 out of 5. మరి మీరు ఎంత రేటింగ్ ఇస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం అండ్ రివ్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మూవీ రివ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.